హాయ్ అండి అందరికీ. ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇది నేను ఈవినింగ్ షాప్కి వెళ్ళామన్నమాట. అంటే వరలక్ష్మి వ్రతానికి కొన్ని కావాల్సిన తీసుకుందాం అనేసి చేసిన పెద్ద పొరపాటు ఇక్కడే అనమాట. మధ్యాహ్నం అంతా వర్షం పడింది కదా, కొంచెం అప్పుడు గరువు పడింది, అప్పుడు తెచ్చుకున్న అయిపోయేది. నేను ఏం చేశానంటే కొన్ని సారీస్ ఉన్నాయన్నమాట కస్టమర్, సరే అవి ఇచ్చేసి ఇంకా కొంచెం షాపింగ్ చేసుకొని వద్దాం అనుకున్నాము. అంబ్రెల్లా తీసుకోవడం మర్చిపోయాము. ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్ళాను. ఇదే మిస్టేక్ అయిపోయింది. మేము వెళ్ళేటప్పుడు ఎంత వెలుతురుందో చూడండి. ఆల్మోస్ట్ 6:30 అయింది, కానీ మేము ఇంటికి వచ్చేసరికి 8:30 అయింది. అంటే 2 అవర్స్ వర్షంలోనే కూర్చున్నాము. ఎంత ఇబ్బంది అయిందంటే అబ్బా బాబోయ్ చెప్పలేము. ఎక్కడ పోయినా ఏ షాప్లో పోయినా ఫుల్ రష్. అసలు ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. అనవసరంగా వచ్చానే అనిపించింది అనమాట. మధ్యాహ్నం కొంచెం వచ్చి తీసుకుని పోయినా బాగుండేది అనిపించింది. గాజుల షాప్కి వెళ్ళాము, అక్కడ కరెంటు లేదు. అసలు ఇక్కడ కూడా కరెంట్ లేదనమాట. షాప్ ముందర చూసారు కదా, నిల్చొని నిల్చొని కాళ్ళు నొప్పులు అయితే వచ్చేసాయి అనమాట. ఇక తప్పదని కొద్దిసేపు అలా కూర్చొని కొంచెం వర్షం తగ్గినాక ఇంటికి వచ్చాము. ఇంటికి ఒకసారి కరెంట్ వచ్చింది. ఇంకా ముందు.